తెలుగునాట రైతులు వ్యవసాయ పనులను ఓ పండుగలా ప్రారంభిస్తారు. దీనిని ఏరువాక అంటారు. కొసరాజు రాఘవయ్య జానపద బాణీలో వ్యవసాయ పదజాలంతో సృజించిన పాట ఇది. దశాబ్దాలుగా తెలుగునాట అందరినీ అలరించిన అచ్చమైన రైతన్న పాట ఈ ఏరువాక పాట. ఈ పాటలో వాడినన్ని సేద్యపు పని పాటల పదాలు ఇక ఏ పాటలో ఉండవేమో. కొసరాజు రాఘవయ్య పదాలకు మధురగాయని జిక్కి హుషారైన స్వరం, టప్పెట దరువుతో మాస్టర్ వేణు అందించిన సంగీతం తోడై ఈ పాటను అజరామరం చేశాయి. కల్లా కపటం కాననివాడా, లోకం పోకడ ఎరుగనివాడా, ఏరువాక సాగారో అంటూ ప్రపంచంలోని మాయామర్మాలు తెలియని భూమినే నమ్ముకున్న రైతన్నను ఆవిష్కరిస్తాడు కవి పల్లవిలో. నవధాన్యాలు, సద్ది అన్నము, ముల్లుగర్ర వంటి పదాలతో ఏరు.